యర్రగొండపాలెం ప్రభుత్వ ఏరియా ఆసుపత్రి అభివృద్ధి కమిటీ సమావేశంలో ఆసుపత్రి అభివృద్ధి కమిటీ చైర్మన్ హోదాలో MLA తాటిపర్తి చంద్రశేఖర్ పాల్గొన్నారు. ప్రకాశం జిల్లా యర్రగొండపాలెం పట్టణంలోని ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిలో సమావేశ మందిరంలో అభివృద్ధి కమిటీ చైర్మన్గా బాధ్యతలు చేపట్టిన వెంటనే తొలి సమావేశం జరిగింది. ఈ సమావేశానికి శాసనసభ్యులు తాటిపర్తి చంద్రశేఖర్ అభివృద్ధి కమిటీ చైర్మన్గా పాల్గొన్నారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇక్కడ పనిచేస్తున్న వైద్యాధికారులు, సిబ్బంది సమిష్టి కృషితో యర్రగొండపాలెం ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చే రోగులకు ధైర్యం, నమ్మకం, భరోసా కలిగేలా సేవలు అందించాలని కోరారు. ఆసుపత్రికి వచ్చే రోగులకు వైద్య పరీక్షల నిర్వహణపై ఆరా తీశారు. రోగులకు మందులు, వైద్య పరీక్షలకు బయటకు పంపుతున్నారని, ఇది మంచి పద్ధతి కాదని, ప్రతిదీ ఉచితంగా అందించాలని చర్చ చేసిన ఆయన సమిష్టి కృషి సహకారంతో రోగులకు మెరుగైన వైద్య సౌకర్యాలు కల్పించాలని సూచించారు. ప్రతిరోజు వచ్చే వందల సంఖ్యలో రోగులకు గుత్తేదారుడితో మాట్లాడి వారికి నాణ్యమైన సంతృప్తికరమైన భోజనం మూడు పూటలా అందించాలని వైద్యాధికారులకు తెలిపారు. వైద్యురాలు అందుబాటులో లేని కారణంతో ఇటీవల ప్రమాదాలకు గురి చెందిన చాలా మంది చనిపోయారని, ఆమె అందుబాటులో ఉండే విధంగా ప్రత్యేక చర్యలు చేపట్టాలని సూపరింటెండెంట్కు సూచించారు. తొలి సమావేశంలో ట్రామా కేర్ సెంటర్, రక్తనిధి కేంద్రం ఆవశ్యకతపై జరిగిన చర్చ అజెండాను తీర్మానంలో పొందుపరిచారు. ఆసుపత్రి పరిశుభ్రతను మెరుగుపరచాలని ఆయన సూచించారు. ఆసుపత్రి ప్రాంగణంలో పచ్చదనం పెంపొందించాలని తెలిపారు. నూతన 108 వాహనాన్ని ప్రారంభించారు. అనంతరం 108 వాహనాన్ని స్వయంగా ఆయనే ఆసుపత్రి చుట్టూ చక్కర్లు కొట్టారు. ఈ సమావేశంలో ఆసుపత్రి అభివృద్ధి కమిటీ సభ్యులు మందుల ఆదిశేషు, చెర్లతండ నాయకులతో పాటు పార్టీ మండల అధ్యక్షులు ఏకుల ముస్లారెడ్డి, ఎంపీపీ దొంత కిరణ్ గౌడ్, జెడ్పీటీసీ విజయ్ భాస్కర్, సర్పంచ్ అరుణబాయి, నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.